నేనే ఆటడు ఆడినా ఒక్క ఆట. ఆడిన ఒక్క ఆట నడయాడ గడంగిన ఒక్క బా మాటాడినా
మాట్లాడినా
మాటాడినా ఒక్క మాట మాటాడినా ఒక్క మాట మిసలోకు పరోడిన ఒక్క చోట ఈ జాన వడలు వేరైనా ఈ జాన వడలు వేరైనా సంతతమాత్మలు వేరుగా. మమతోటి వయస్సులీర్చగొనా తోచితిమి తోచితిమి ఇరువురము ఒక్క రూపునా. ఆ ప్రేక్షక దేవుళ్లకు విజ్ఞప్తి, నాకు ఒక మూడు రోజులు బట్టి విపరీతమైన జ్వరం, విపరీతమైన దగ్గు, బాగా ఇబ్బందిగా ఉంది. ఇవాళ ఆడనని చెప్పినా కానీ ఇల్లు వదిలిపెట్టలా. ఎవరినో ఒకరిని పెట్టి ఆడించుకున్నాయా ఇట్లుంటే నేనని కనీసం మన్నించాలా. అందుకనే పద్యాలు కూడా నేను పాడలేదు.
మీరు పాడతారో లేదో చూసే ప్రేక్షకులకు తెలుసులేండి.
అందుకని ఏదో పద్యాలు చదివి మిమ్మల్ని ఏం ఇబ్బంది పెట్టకుండా చక్కగా నేను వెళ్ళిపోతాను. తర్వాత సుబ్బిశెట్టి శ్రీహరి వీళ్ళు
ప్రసాదరాయ్ చౌదరి గారు పాడకపోవడమా?
కానీ కానీ కానీ
అదంతా బాగానే ఉంది. కానీ మరి అట్టి వారు విడిపోవట ఎట్లు సంభవించినదా అని
ఎట్టు సంభవించినదా? అతడు ఆంధ్రం సాధించి సంస్కృత పాఠశాలలో ప్రవేశించినాడు.
మరి మీరు మీరే చెప్పండి.
నేనా చెప్పమందువా? నేను చదువు సాధించి మన వాడలో ప్రవేశించాము.
సాధించి
అందువలన సంబంధం పూర్తిగా తప్పిపోయి ఒకరిని ఒకరు మర్చిపో వరకు వచ్చినాము.
ఆహా,
ఈ మధ్య ఆతడే నాకు జ్ఞప్తికి వచ్చి ఉండిన ఎడల వచ్చిన ఎడల వారిని వీరిని దేవుడితో కూర్చుండదునా.
వచ్చిన ఎడల ఏం చేసేవారు?
అతను ఎంత మంచివాడు, నేనేమడిగినా ఇవ్వడు, ఎంత ప్రీతితో మాట్లాడాడని చెప్పుదని చింతామణి నా కష్ట సుఖములన్నీ అడిగినాడు.
అవునా, గొప్పవాడు,
తన మంచి చెడ్డలన్నీ చెప్పినాడు.
మంచివాడు.
తనతో పాటు ఇంటికి తీసుకుని పోయి భోజనం చేసినంత వరకు విడిచినాడు కాదు.
ఓహో,
వదులు మాట వెంటనే తలపెట్టడం భావ్యము కాదు కదా మిత్రమా. రేపు వచ్చేదనని చక్కగా వచ్చేతని. ఏమిటేదో దీర్ఘాలోచనలో ఉన్నావు చింతా, ఏమిటేదో దీర్ఘాలోచనలో ఉన్నావు?
ఏమండి, మిమ్మల్ని ఒక చిన్న కోరిక కోరుకోవాలనుందండి.
చిన్న కోరిక కోరుకో చింతామణి, కోరుకో.
కోరుకోమంటారా? విన్నవించుకోనా చిన్ని కోరిక. ఏమండి,
చెప్పండి.
విన్నవించుకోనా చిన్ని కోరిక, నిన్నాళ్ళు నా మదిలో ఉన్న కోరిక,
విన్నవించుకోవే చిన్ని కోరిక, ఇన్నాళ్ళు నీ మదిలో ఉన్న కోరిక.
విన్నవించుకోనా చిన్ని కోరిక.
ఆ కోరిక ఏదో చెప్పము చింతామణి,
అడిగేస్తున్నానండి.
అడుగు.
ఎట్లయినాను ఆయనను
ఎవరిని?
ఎవరినా ఇప్పటి వరకు ఎవరి గురించి మాట్లాడుకున్నాం? మట్టి బుర్ర
మా మిత్రుడిని.
మీ స్నేహితుడండి. ఒక్కసారి, ఒకే ఒక్కసారి మన ఇంటికి తీసుకుని రాగలరా? అదేమిటి అట్లా తెల్లబోయినారు?
అది అలివైన కార్యము కాదు.
ఎందుచేతను వ్యాసుని కంటేనా, విశ్వామిత్రుని కంటేనా, విప్రనారాయణుని కంటేనా,
మహాపండితుడు, పరమ నైష్టికుడు, బహునీతిమంతుడు, అబ్బబ్బా పరస్త్రీ పరాన్ముఖుడు.
ఋష్యశృంగుని కంటేనా? ఎందుకంటే ఈ లెక్కగేద బేరములు ఇంతలు తారసిల్లు వరకే. ఏమండోయ్ మీ మగవారు ఇంతులు తారసిల్లు వరకే, పురుషాగ్రణులెంత లేచి సామంతములాడిన బిగువు మాటలు పలికిన, సామంతములాడిన బిగువు మాటలు పలికిన ఇంతులు తారసిల్లు వరకే. కామిని మణికాంత దృగం చలాగ్ని కలికాలు వంచుక పాటి సోకెనేమి, ఎంతటి పండితుడైనా ఏమండోయ్, ఎంతటి పండితుడైనా ఇట్టే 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 కరుంగడే వెన్న పోలికలు ఇంతులు తారసిల్లు వరకే.
అగుగాక అతని భార్య భూలోక రంభ. అదేమి చింతామణి?
ఏమిటేమిటి, అతని భార్య భూలోక రంభ.
అవును చింతామణి,
వెర్రివాడ, సానుల ఇంట్లకు చనువారిలో ఎవరి భార్య చక్కనిది కాదు. అయినా ఎవరి భార్య మాట దాకుండా ఎందుకండి? ముందు మీ భార్య మాట చెప్పండి. చెప్పలేరు కదా, నేను చెప్తాను వినండి. ప్రాణములు కలిగినట్టి మే పసిడి. ఏమండి, మీ భార్యను ఒకసారి వేణుగోపాల స్వామి వారి కోవెలలో చూశాను. ఆమె ప్రాణములు కలిగినట్టి మే పసిడి అవయవంబులు కలిగిన అలరు కొమ్మ. అట్టి భార్యను విడచి నీవు, అట్టి భార్యను విడచి నీవు అకట నేటికి అవ్వా ఈనాటికి ఎన్ని కొంపలు దొచ్చితో ఎరుగవక్క. ప్రాణములు కలిగినట్టి మే పసడి.
నీకెవరు బదులు చెప్పగలరు చింతామణి?
బదులు చెప్పడంతో పనిలేదు. ఎట్లయినను ఆయనను మన ఇంటికి తీసుకుని వచ్చిన ఆయనను ఆకర్షించు భారము నాది. ఆ మీద ఆయనకున్న నలుభది లక్షలలో సగము మీది, సగము నాది.
వేరే మకమా, నీదేమిటి నాదేమిటి? నాకు అభ్యంతరం ఏమీ లేదు. నన్ను కన్నులు మూసుకొని ఆ చుట్టుకుంటలో దూకమన్నారు.
మరి ఈ ఆనంద సమయమున
సమయమున
ఒక పాట పాడుకుందామా?
పాడతారా? పాడండి.
రావే ప్రేయసి రసరమ్యమైనది రాత్రి, రావే ప్రేయసి రసరమ్యమైనది రాత్రి, రాసలీలలు తేలియాడగా రమ్మన్నది రాత్రి, రాసలీలలు తేలియాడగా రమ్మన్నది రాత్రి. చల్లగ వీచే గాలి చల్లగ విరిచే వెన్నెల, చల్లగ వీచే గాలి చల్లగ విరిచే వెన్నెల, అందాలు అంగనాలు అంగరాలు ప్రేయసి రాసలీలలు తేలియాడగా రమ్మన్నది ఈ పుణ్య మల్లె పందిరిని ఇల్లుగా మన బిడలి కోసమే ఉంచనా, మల్లె పందిరిని ఇల్లుగా మన బిడలి కోసమే ఉంచనా, మరులు గొలుపు తిరులన్నీ చేసి నీ పూల పాన్పు సవరించనా, మరులు గొలుపు తిరులన్నీ చేసి నీ పూల పాన్పు సవరించనా, నీ రాక కోసమే తొలి రాత్రి వేడుకలు చేయనా, రావే రమ్యమైనది.
ఈ మల్లెల రాత్రి, ఈ నవ్వుల రాత్రి, ఈ ముద్దుల రాత్రి.
లా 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 లా. పెద్దల పుత్రులు కళాభిమానులు పేరు చెప్పలేదు.